హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే పప్పు వండుకుంటున్నామండి. దీంట్లో కావాల్సిన పదార్థాలు మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, చింతపండు. ఇందులో అయితే నేను పచ్చిమిరపకాయ బదులు ఎండుమిర్చి అయితే వేసానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో అయితే వాటర్ వేసాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుందాం. నాలుగు విజిల్స్ రావాలండి. ఒక విజిల్ వచ్చిందండి. నాలుగు విజిల్స్ అయితే వచ్చినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే తాలింపు అయితే వేసుకుందాం. కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, కరివేపాకు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కొద్దిగా నెయ్యి అయితే వేసానండి. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుందాం. పప్పు అయితే మెదుపుకున్నాం అండి. తాలింపు పెడుతున్నాం అండి. తాలింపు అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పప్పులు అయితే వేసుకుందాం. చూడండి, తాలింపు అయితే వేసాను. పప్పు ఎండుమిర్చి అయితే రెడీ అయిపోయింది. ఎంతమందికి ఇష్టం అండి పప్పులో ఆవకాయ పచ్చడి కలుపుకొని నెయ్యి వేసుకుని వడియాలు నంచుకుని తింటే? ఇవైతే మధ్యలో పచ్చిమిరపకాయలు కాదండి, దీంట్లో నిమ్మరసం, ఉప్పు, వాము అయితే వేసి మూడు రోజులు ఊరబెట్టి ఎండబెట్టామండి. గుమ్మడి వడియాలు, పొట్టు వడియాలు, సగ్గుబియ్యం వడియాలు అండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే కొత్త ఆవకాయ పచ్చడి అండి. వేడి వేడి అన్నంలో పప్పు నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.